పరలోకం ఉంది, కింద భూలోకం ఉంది. నువ్వు భూలోకంలో ఉన్న వ్యక్తివి, కానీ నువ్వు ఏం వెతకాలి? పైనున్న వాటిని వెతకాలి. పైనంటే నీకు పైనున్న లోకం పరలోకం, అంతేనా లేదా? నీకు పైనున్న లోకం పరలోకం. ఆ పైనున్న వాటిని వెతకాలంటే ఆ పైనున్నవి ఏంటో నీకు తెలియాలి కదా. నేను పది కిలోమీటర్ల తర్వాత కోటి రూపాయలు ఉంది బాత్రూంలో అనేది నేను చెప్పాలి కదా. చెప్పకపోతే పక్కనే ఉన్న బాత్రూంలో లక్ష రూపాయలు తెచ్చుకుంటాడు. నేను రెండింటినీ చెప్పాను, దేవుడు కూడా అదే చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, పరలోకములో ఈ జ్ఞానం ఏమని తెలియజేసిందంటే మనకి, పరలోకములో దేవుడున్నాడు, అక్కడ ఆయన నీకోసం ఎదురు చూస్తున్నాడు, అక్కడ నీకోసము ఏవోవో నీకోసం సిద్ధం చేశాడు, అక్కడ నువ్వు శాశ్వత కాలం ఉంటావు దేవుడితో, అక్కడికి వెళ్ళిపోవాలి అని ఈ జ్ఞానం మనకు తెలియజేసింది. తెలియజేసినప్పుడు ఎవడైనా ఈ లోకంలో జీవించి నరకానికి పోతాడా? కింద నరకం ఉంది, కింద ఏముంది? ఆ కింద నరకం ఉంది, పైన దేవుడున్నాడు. నువ్వు ఒకవేళ ఈ భూమి మీద నీ జీవితకాలం సరిగ్గా జీవించకుండా ఉంటే నీ పాపములే చనిపోతే కింద నరకానికి వెళ్ళిపోతావు అని ఈ జ్ఞానం చెప్పింది. ఇప్పుడు ఈ జ్ఞానం చెప్పినప్పుడు ఎవడైనా పైనున్న వాటిని వెతుకుతాడా, కిందున్న వాటిని వెతుకుతాడా? ఇప్పుడు చదవండి అక్కడ, ఎవరైనాను క్రీస్తు యేసులో బ్రతికి ఉన్న యెడల పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున, అంటే పరలోకములో దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనవద్దు అని రాయబడింది చూడండి. అంటే భూమి మీద నువ్వు భూమి మీద ఉన్న ఏ దాని మీద కూడా ఏం పెట్టుకోవద్దు అన్నాడు? మరి మనసే నీ భూమి మీద ఉండొద్దు అన్నప్పుడు భూమి మీద తిరుగుతుండే నీ మనసంతా అంటే నీకేం తెలియదు. ఇంకా పరలోక సంబంధమైన దైవ జ్ఞానం నీకు తెలియదు అనమాట. నీకు జ్ఞానం తెలియదు. ఒక పిల్లవాడికి నిప్పు పట్టుకుంటే కాలుతుందన్న జ్ఞానం లేకపోతే నిప్పు పట్టుకుంటాడు. ఒక పిల్లవాడు అక్కడున్నది పాము, దాన్ని పట్టుకుంటే అది కరుస్తుంది, నేను చచ్చిపోతానన్న జ్ఞానం అతనికి లేకపోతే దాన్ని పట్టుకుంటాడు. కరెంటు ప్లగ్లో ఏలు పెడితే చచ్చిపోతాను అన్న విషయం అతనికి తెలియకపోతే అతను వేలు పెట్టి చచ్చిపోతాడు. కానీ దేవుడు అలా చేయలేదు కదా. దేవుడు నీవు ఈ లోకంలోనే ఉండి దేవుని జ్ఞానం తెలుసుకోకుండా చనిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఈ దేవుని జ్ఞానం తెలుసుకొని అలా బ్రతికితే నువ్వు పరలోకానికి వస్తావని చెప్పేశాడు. ఇప్పుడు నీకు జ్ఞానం దొరికింది. ఏం దొరికింది?
ఆ జ్ఞానం ఎప్పుడైతే దొరుకుతుందో నీవు ఈ లోకం మీద మనస్సు పెట్టుకోవు. అదే ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం. ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఈ లోకం మీద మనసు ఉండదో అతను ప్రతి విషయాన్ని సహించగలడండి. ప్రతి విషయాన్ని సహించగలడు. ఎందుకంటే ఈ లోకం పట్ల అతనికి ఏముండదు, ఇష్టం ఉండదు కనుక అతను నష్టమైన యోబులాగా పది మంది పిల్లలు ఏమైపోయారు, ఐదు వందల ఆడగాడిదలు ఏమయ్యాయి, ఐదు వందల జతల ఎడ్లు ఏమైపోయాయి, మూడు వేల ఒంటెలు ఏమయ్యాయి, మూడు వేల గొర్రెలు ఏమయ్యాయి, మొత్తం చనిపోయాయి, మొత్తం ఎత్తుకుపోయారు. అవునా లేదా? అందరూ తెచ్చుకుపోయారు. కానీ ఆయనలో జ్ఞానం, దైవ జ్ఞానం ఉంది కనుక, ఆయనకు ఆశా నిగ్రహం ఉంది కనుక, ఆయనకు దేవుని పట్ల విశ్వాసం ఉంది కనుక, ఆయన సద్గుణం గలవాడు కనుక, ఆయన యందు భక్తి ఉంది కనుక అందుకే ఆయన సహించగలిగాడు. ఏం కలిగాడు? దేవుడు ఇచ్చెను, దేవుడు తీసుకొని పోయెను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని భక్తిని కనబరిచాడు. అవునా లేదా? భక్తిని కనబరిచాడు. కనుక నీ దగ్గర ఒక రూపాయి పోయేదలకే మనము ఇదైపోతాం. మనము చంచలత్వం కలిగి ఉండకూడదు. ఎందుకంటే నీ లోపల స్టాండర్డ్ లేదు, ఏం లేదు, ఆ ఫౌండేషన్ లేదు. ఒక ఇల్లు ఉందనుకోండి, గాలి వచ్చి అలా కొట్టగానే పడిపోయిందనుకో, ఏం లేదని సరిగ్గా ఫౌండేషను. నీకు శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఇంకా క్రమంగా దేవుని దగ్గరకు రాకపోవడము, క్రమంగా దేవుని ఆరాధించకపోవడము, దేవుని మాటలు వినకపోవడం చేస్తున్నావు అంటే గాలి వచ్చేనే కిందికి పడిపోయే ఇల్లులాగా నువ్వు ఉన్నావని స్టాండర్డ్ లేదని నీకు అర్థం. ఏం లేదని అర్థము? నీకు స్టాండర్డ్ లేదని అర్థం. కనుక సహనం ఎవరికైతే ఉంటుందో వారికి ఏముంటుందో చెప్పాను బైబిల్లో, వారు నిజమైన దగు దైవభక్తి కలిగి ఉంటారు. ఏం కలిగి ఉంటారు సార్? దైవభక్తి అంటే ఏందో చూపిస్తాను నేను ఇప్పుడు బైబిల్లో. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి పదకొండవ వచనం వరకు. ఆ సంగతులు జరిగిన తర్వాత వినండి, దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎలాగంటే ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా నేను. అప్పుడు ఆయన నీకు కుమారు అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒక దాని మీద నీ కుమారుణ్ణి దహన బలి చేసేసి నాకు అర్పించు అని దేవుడు చెప్పాడు. ఒకే కుమారుడు, దీన్ని తుడిచేద్దాం యూతుల పక్కంతా. ఒకే కుమారుడు ఏంటండి? ఒకే కుమారుడు అండి. అది నూరు సంవత్సరాల్లో పుట్టాడు. ఎస్తేరు లోపల రావాలి. నూరు సంవత్సరాల్లో పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు? వృద్ధాప్యములో పుట్టిన ఒకే కుమారుడు. ఆ అతనికి ఇప్పుడు పదిహేను సంవత్సరాల వయసు, అబ్రహాముకు నూట పదిహేను సంవత్సరాల వయసు. అబ్రహాముకు నూట పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, తన కుమారుడికి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, వింటున్నారా? జాగ్రత్తగా ఉండాలండి. దేవుని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం చేశాడు దేవుడు? రాత్రి వచ్చాడు, ప్రార్థనలో దర్శనమిచ్చాడు. ప్రభువా నీకు స్తోత్రం, నీకు వందనాలు, నన్ను స్థిరపరిచినందుకు, నన్ను బలపరిచినందుకు, నాకు కుమారులు ఇచ్చినందుకు, నాకు అది ఇచ్చినందుకు, ఇది వచ్చినందుకు అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రత్యక్షమై నాకు మోరియా పర్వతం మీదకి నీవు వచ్చి నీకు పుట్టిన ఒకే ఒక కుమారుడు, ఏకైక కుమారుడు ఇస్సాకును బలి చేసేయాలి. ఏమి ఇవ్వాలి? బలి చేసేయాలి దేవుడు అన్నాడు. ఆ అని ఇలా తేరుకోలేదు అబ్రహాం. ఏంటి ప్రభువా, ఏమిటి మీరు చెప్పుచున్నది? నేను వినుచున్నది నిజంగా మీ స్వరమేనా అని అనలేదు. చిత్తం ప్రభువా. ఏంటి? విశ్వాసి ఎప్పుడు కూడా దేవుడు చెప్పిన దాన్నే వింటాడు. ఏం చేశాడు? విశ్వాసి ఎప్పుడు దేవుడు చెప్పిన దానికి తల వంచుతాడు, విధేయత చూపిస్తాడు. సరే ప్రభు అన్నాడు. ఏం చేశాడు తెలుసా? ఎర్లీ మార్నింగ్ నంబర్ త్రీ, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ దినం ప్రయాణం చేశాడు. మూడు దినాలు. అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటుకు వచ్చి తన పనివారితో, మీరు గాడిదలతో ఇక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పు కత్తిని పట్టుకుని పోయిన వారిద్దరూ కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా నేను. అందుకతడు, నిప్పు కట్టెలు ఉన్నవి కానీ దహన బలకు గొర్రెపిల్ల ఏది అని అడిగాను. బా, ఎలా ఉంటుందండి సిచ్యువేషను?
మూడు రోజులు ప్రయాణమై, కూర్చోవాలి తమ్ముడు, కూర్చోవాలి, అక్కడిక్కడ తిరగకూడదు, అయిపోయింది టైం, నాకు లేదు, ఐదు నిమిషాలే ఉంది. అబ్రహాము రాత్రి వచ్చాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు రేపు నువ్వు మూడు రోజులు ప్రయాణమై ఆ మోరియా పర్వతం మీద నీ కుమారుణ్ణి నాకు దహన బలి చేయాలి. దహన బలి అంటే ఏంటంటే ముందు గొంతు కత్తితో నులిమేసి ఆ తర్వాత కట్టెలు పెట్టేసి దహించటం, బూడిదైపోతాడు. నీకు పుట్టిన ఏకైక కుమారుని దహన బలి చేయాలి అని అనగానే, యేసు ప్రభువా నువ్వు చెప్పినట్లే చేస్తాను ప్రభువా అని ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడక వెంటనే ఉదయమే లేచి ఎర్లీ మార్నింగ్ కట్టెలు చీల్చి గాడిదల మీద పెట్టి తన్ను తన కుమారుడు నిప్పు చేతిలో పట్టుకుని కత్తి చేతిలో పట్టుకొని తనతో పాటు ఇద్దరు పని మనుషులు తీసుకొని గాడిదలు తీసుకొని మూడు రోజులంత ప్రయాణమై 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 మూడు రోజుల తర్వాత ఆ కొండ రాగా ఆ కొండ మీదకి బయలుదేరుతున్నప్పుడు పని వారిని గాడిదలను అక్కడే పెట్టి మీరు ఇక్కడే ఉండండి, మేము దేవుణ్ణి ఆరాధించి వస్తాం కొండ మీద అని చెప్పేసి కుమారుడి మీద కట్టెలు పెట్టి చేతిలో నిప్పు పట్టుకొని ఒక చేతిలో కత్తి పట్టుకొని ఇద్దరు ప్రయాణమై ఆ మోరియా కొండనే ఆ కొండ మీదకి వెళ్తున్నారు. ఆ సమయంలో కుమారుడికి డౌట్ వచ్చింది, పదిహేను ఏళ్ళ కుమారుడికి డౌట్ వచ్చింది. నాన్న ఏంట్రా, అయ్యయ్యో కత్తి ఉంది, అగ్ని ఉంది, నా కట్టెలు ఉన్నాయి, బలి బలికి గొర్రెపిల్ల ఏది? మనం దేవుణ్ణి కదా ఆరాధించడానికి వెళ్తున్నాం, బలర్పించడానికి వెళ్తున్నాం, ఏది గొర్రెపిల్ల అని అడిగాడండి. ఎవరు అడిగారు? కుమారుడే అడిగాడండి. అర్థమవుతుందా? నువ్వేరా అనలేదండి. ఇట్లా తిరిగి ఏమనలేదు, నువ్వేరా బలి పశువు అనలేదండి. ఏమన్నాడు చూడండి, ఆ దేవుడే దహన బలికి గొర్రె పిల్ల. ఏమన్నాడంటమ్మా? గొర్రె పిల్లను చూచుకొనేనని చెప్పాను. దేవుడే చూసుకున్నాడయ్యా గొర్రె పిల్లను, దేవుడు రెడీ చేసుకున్నాడు అప్పుడే గొర్రె పిల్లను అన్నాడండి ఇండైరెక్ట్గా. అంటే నా కుమారుడైన నీవే గొర్రె పిల్లవని చెప్తున్నాడండి. కానీ బిడ్డకు అర్థము కాలేదు. నాన్నగారు ఎలా పోతా ఉంటే అలా వెళ్తూనే ఉన్నాడండి. రైట్. ఎనిమిది తొమ్మిది వార అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాం అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం పైన కట్టెల మీద ఉంచెను. ఏం చేశాడంటండి అమ్మ? బలిపీఠం మీద కట్టెలు పెట్టాడు. కట్టెలు పెట్టిన తర్వాత తన కుమారుడు చేతులు కట్టాడు, కాళ్ళు కట్టాడు. తర్వాత ఆ బలిపీఠం మీద ఏం చేశాడు? పడుకోబెట్టాడు. పడుకోబెట్టి కత్తి తీసుకొని ఏం చేయబోతున్నాడండి ఇప్పుడు? అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, కత్తి తీసుకొని ఇంక గొంతు మీదకి వేయబోతున్నాడు. ఇలాగా పైనకి ఎత్తాడు, ఇలా వేయబోతున్నాడు, గొంతు తెగిపోద్ది, ఇప్పుడు తల రెండైపోద్ది.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచాను, అతన్ని పిలిచాను. అందుకు అతడు చిత్తము ప్రభువా నేను. ఇక్కడ దాకా వచ్చి కత్తి అలాగ అయిపోయిందండి తలక దగ్గరగా. ఇలా ఏమన్నాడు? సంపూర్ణంగా అండి, ఏ మాత్రం కూడా దేవుని మీద అతనికి అనుమానం అనేది, అవిధేయత అనేది, అవిశ్వాసం అనేది, అల్ప విశ్వాసం అనేది లేనే లేదు. ఊరికి దేవుడు బలి ఇమ్మన్నాడు అంతే, పోయాడు, బలి ఇస్తున్నాడు అంతే. అలాంటి అబ్రహాము పిల్లలే క్రీస్తు ద్వారా ఆశీర్వదింపబడిన వారం అవుతామండి. ఇలాంటి పిల్లలు కావాలండి దేవుడికి, ఇలాంటి పిల్లలు కావాలి, అబ్రహాము లాంటి పిల్లలు కావాలి. గొంతు మీదకి వచ్చి ఆగింది, ఇలా ఇలా కొద్దిలా ఆగింది అంతే. అబ్రహామా అబ్రహామా అని పరలోకం నుంచి దేవుడు పలుకుతున్నాడు చూడండి, చదవండి. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచిన అందుకు అతడు చిత్తము ప్రభువా అని అనేను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఆ ఇందువల్ల నాకు కనబడుచున్నద నేను. ఏమని రాయబడిందండి? అది దేవునికి నువ్వేమవుతున్నావు? ఇది భక్తి అంటే. భక్తి అంటే ఏంటి? దేవుడు చెప్పింది చేయటమే భక్తి. భక్తి. అందుకే అబ్రహాంకి ఏముంది చెప్పండి? ఉందా విశ్వాసము? సద్గుణం అబ్రహాంలో ఉందా? జ్ఞానం అబ్రహాంలో ఉందా? దైవ జ్ఞానం, ఆశా నిగ్రహం ఆయనలో ఉందా? ఉందా లేదా ఆశా నిగ్రహం? ఏమన్నారు వచ్చి వాళ్ళు? సొదొమ గొమొర్రా పట్టణములలో లోతు ఉన్నప్పుడు ఐదు మంది రాజులు వచ్చి తన లోతు అనే తమ్ముణ్ణి ఆ యొక్క బంగారమును అక్కడున్న వారందరినీ ఎత్తుకొని పోయినప్పుడు మూడు వందల పద్దెనిమిది మందితో అబ్రహాం వెళ్ళి వారితో యుద్ధం చేసి వెండి బంగారు ఇత్తడి మొత్తం టోటల్గా ధనమంతా ఎత్తుకొని వచ్చి ఆ పని ఆ సొదొమ గొమొర్రాలో ఉన్న ప్రజలందరినీ తిరిగి విడిపించుకొని వచ్చినప్పుడు సొదొమ రాజు ఎదురొచ్చి ఏమన్నాడు? అయ్యా అబ్రహాం గారు, మా పనివారిని మాత్రం మాకు మా మా దేశస్తులు మాత్రం మాకు వదిలేసి మీరు వెండి బంగారు అంతా తీసేసుకోండి, పశువులు అన్నీ మీరే తీసుకోండి అంటే ఏమన్నాడు ఆయన? నూలు పోగు కూడా నాకు వద్దన్నాడు. ఏమన్నాడు? దారం పోగు కూడా నాకు వద్దు, నూలు పోగు కూడా నాకు వద్దు, నాది కానిది నాకెందుకు, తీసుకోండి అనేసాడు. అంటే ఆశా నిగ్రహం గలవాడు ఆయన. ఏం గలవాడు? అందుకే ఆయనలో ఏముంది? సహించే స్వభావం ఉంది, సహనం ఉంది. అందుకే ఆయనలో దేవుని భక్తి, భయ భక్తులు రెండు కలిసివి. భయము భక్తి, భయము భక్తి. భక్తి ఎవరికైతే ఉంటుందో వాడికి దేవుడు అంటే భయం ఉంటుంది. అబ్రహాముకు దేవుడు అంటే భయం ఉంది కదా, అందుకే ఆయన భక్తిగా తన కుమారుని దేవునికి అర్పించడానికి వెళ్ళిండు.
కుమారునే లెక్క చెయ్యని వారు. ఈరోజు మనము దేవుని కోసము వెంట్రుకంతా కూడా లాస్ కాలేం, సమయాన్ని లాస్ కాలేం, ఇంకేది లాస్ కాలేకపోతున్నాం. ఆలోచించండి, మీరు ఈ లోకమును ఎప్పుడు వదులుతారో తెలియదు. నిన్నటి రోజున నేను ఒక వార్త విన్నాను నిమ్మగల్లో. నతానేలే ఫోన్ చేశాడు, మా నాన్న చనిపోయాడు అని. ఏమైంది అంటే, పశువుల విషయంలో మాట్లాడడానికి వెళ్ళి అక్కడే కుప్పకూలి కింద పడిపోయి హార్ట్ అటాక్ వచ్చిందని. ఆయనకు అరవై ఐదేళ్ళు ఉండొచ్చు. ఎప్పుడు నీ గుండె ఆగుతుందో, ఎప్పుడు నువ్వు ఈ లోకమును వదులుతావో తెలియదు కనుక లోపల ఉన్నవి మా ఉన్నవి తీసేసుకోవాలి. బైబిల్లో ఉన్నవి దేవుని దేవుడు చెప్పినవి నీలోనికి రావాలి. రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఉన్న వాటిని తీసేయాలి, నీలో ఉన్న ఆ గలీజ్ వాటర్ అంతా కూడా తీసేయాలి. అందుకే డయాలసిస్ చేసేటప్పుడు మన శరీరం మూడు రోజులకే నాలుగు రోజులకే కిడ్నీ ఆ ఫిల్టర్ రక్తాన్ని చేయలేదు కనుక చెడు రక్తం అంతా అలాగే ఉండిపోయి శరీరం అంతా కూడా చెడు రక్తంగా మారిపోయినప్పుడు అది మిషన్లోకి పెట్టి చెడు రక్తాన్ని అది క్లీన్ చేసి మరలా పరిశుద్ధమైన రక్తంగా ఈ శరీరంలోకి తీసుకొస్తుంది. అదేవిధంగా నీ లోపల నీ హృదయంలో చెడు రక్తము లాంటి చెడు స్వభావం ఉంది, వ్యాధి ఉంది. ఆ వ్యాధిని పూర్తిగా తీసేసి కొత్త విషయాన్ని లోపల పెట్టుకోవాలి. దాన్నే బైబిల్ అంటుంది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. పరలోకములో ఉన్న దేవుడు పరలోకము నుండి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇచ్చాడు అని రాయబడింది. శరీర సంబంధమైన ఆశీర్వాదాలు కాదు. నాకు ఉద్యోగం వచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు. నేను పాస్ అయ్యాను, దేవుడు ఆశీర్వదించాడు. నేను కోట కట్టాను, దేవుడు ఆశీర్వదించాడు. నేను పది ఎకరాల పొలం కొన్నాను. ఆ బైబిల్లో కొత్త నిబంధనలో ఈ మాటలు లేవు. కేవలం నీ శరీరం బాప్తిస్మములో చచ్చిపోయింది, ఈ శరీరానుసారంగా నువ్వేమి చెప్పొద్దు. ఇంకా ప్రార్థనా జీవితం నాకు రోజు రోజుకు మెరుగైంది, శరీర ఇది ఆశీర్వా. మా పిల్లలు మాట్లాడకూడదు, పిల్లలు మాట్లాడకూడదు, నేనే మాట్లాడాలి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. వాక్యం చదవడం మొదలుపెట్టాను, రోజు ఇరవై అధ్యాయులు ముప్పై అధ్యాయులు, ఇది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. నేను సువార్త చెప్తున్నాను, రోజు ఐదు మంది కన్నా పది మంది కన్నా కరపత్రాలు పంచుతున్నాను, సువార్త చెప్పి దేవుని దగ్గరికి తీసుకొస్తున్నాను, ఇది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం.
నాలో చెడంతా బయటికి వెళ్ళిపోయి బూతులు రావడం లేదు, చెడు చూపు రావడం లేదు, చెడు మాటలు రావడం లేదు, చెడు ఆలోచన రావడం లేదు. ఇది బయటికి పోయి నేను ఆత్మ సంబంధిగా, దయాళుడిగా, ఆశానిగ్రహం గలవాడిగా, మంచివాడిగా, గుణలక్షణాలు కలిగిన వాడిగా నేను మారాను. విశ్వాసం నాలో ఇంకా రెట్టింపయింది. ఇది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. సాక్ష్యం చెప్పటం కూడా మార్చబడాలి. అందుకే వీడియోస్ రాసుకురమ్మని ఎంతమంది చెప్తే ఒకరు లేదా యాభై మంది ఉంటే ఒకరు లేదా ఇద్దరు మాత్రమే చేతులెత్తుతున్నారు. మిగిలిన వారంతా ఏం చేస్తున్నారంటే పని పాట ఏముండదు. నాలుగు వీడియోస్ రాసుకుంటే ఎంతో కొంత ఆత్మీయత వస్తుంది. గంటసేపు ప్రార్థన చేసుకుంటే రోజుకు ఎంతో కొంత ఆత్మీయతలో ఎదుగుతావు. బైబిల్ చదివితే నువ్వు ఆత్మీయంగా బలపరచబడతావు. అందుకే బైబిల్ చదవండి, వీడియోస్ రాసుకురండి, ప్రార్థనా జీవితం కలిగి ఉండని చెప్తున్నాం. బుధవారం రోజు స్త్రీల కూడికి చెప్పాం, రాలే. శనివారం రోజు ఉపవాస కూడికి చెప్పాం, రాలే. సోమవారం రోజు క్లాసులు జరుగుతున్నాయి ఇక్కడ, సోమవారం రోజు క్లాసులు జరుగుతున్నాయి ఇక్కడ, రాలే. మనమంతా కూడా లోక సంబంధంగా ఆలోచిస్తున్నామా, దైవ సంబంధంగా ఆలోచిస్తున్నామా ఆలోచన చేయండి. నెక్స్ట్ వచ్చే second Saturday night all night prayer ఉంటుంది, ఎనిమిది నుంచి రెండు గంటల వరకు. ఎంతమంది వస్తారో అది చూద్దాం. చెప్పడం నా బాధ్యత, తీసుకోవడం తీసుకుపోవడం మీ బాధ్యత. దేవుడి మాటలను దీవించి బలపరచునుగాక. ప్రార్థన అనంతరం మన మధ్య క్లాస్కి వస్తున్న ముగ్గురు సహోదరులు ఉన్నారు. వారు కొంచెం కొన్ని విషయాలు మీతో మాట్లాడతారంట. ఒక్కొక్కరు ఒక నిమిషం, టూ రెండు నిమిషాలు. మోషే, బ్రదరు నాగరాజు అండ్ నవీన్, ఇరు ముగ్గురు వస్తారు ముందుకి. చిన్న ప్రార్థన అనంతరం వాళ్ళు మాట్లాడతారు. మైక్ ఇవ్వండి.